మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలంగౌడ్ గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
Congress party, Congress party, Revanth Reddy అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. మిత్రులారా, మన యువ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజల తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా మే పదమూడు తారీఖు జరిగే ఎన్నికలలో మన కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు హనుమంత్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు Harivardhan one two three one two three. అదేవిధంగా వేదిక పైన భూపతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు అందరూ కూడా పేరు పేరున పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంత గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన రేవంత్ రెడ్డి అన్నంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది ఎన్నికలల్లా గతంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఇటువంటి చాకు లాంటి నాయకుడు ఏకే ఫార్టీ సెవెన్ లెక్క ఉన్న రేవంత్ రెడ్డి అన్నను అసెంబ్లీలో అసెంబ్లీలో చూడొద్దు అని కేసీఆర్ అనుకొని కొడంగల్లో ఒడగొడితే మల్కాజ్గిరి టికెట్ తీసుకొని రేవంత్ అన్న రాగానే మల్కాజ్గిరి ప్రజలు, కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యూన్సీ ప్రజలు మా సొంత అన్న వచ్చిండు, ప్రజా గొంతుక, కేసీఆర్ అన్యాయాన్ని ఎండగొట్టాలంటే, కేసీఆర్ అన్యాయాన్ని ఎదిరించాలంటే ఒక రేవంత్ అని చెప్పి అందరూ కులాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా మరి ఓటేసి గెలిపించి ఢిల్లీ పంపించిన ఘనత ఈ మల్కాజ్గిరి ప్రజలదని చెప్పి మరొకసారి నేను మనవి చేస్తా ఉన్నా. మరి మరి మీరు గుండెల్లో పెట్టుకొని మనం కష్టపడి పని చేసి పంపిస్తే మరి అన్న కూడా రాష్ట్ర అధ్యక్షుడై రాష్ట్రాన్ని చుట్టుముట్టి ప్రజలకు ఒక ధైర్యాన్ని కల్పించిండు. ఈ దుర్మార్గం పాలన పోవాలంటే రేవంత్ రెడ్డి రావాలి, దుర్గారం దుర్మార్గం పాలన పోవాలంటే రేవంత్ రెడ్డి రావాలి అన్న ఆలోచనలో తెలంగాణ ప్రజలు ఆశీర్వదించి రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తే ఈ ఐదు నెలల్లా ఇంటికాడ ఉండకుండా మరి ఈ యొక్క రాష్ట్రంలో జిల్లాలు తిరుగుతూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఆరు గ్యారంటీలు, మరి ఆరు గ్యారంటీలు కూడా మరి అన్ని కంప్లీట్ ఆల్మోస్ట్ చేయడం జరిగింది. ఇవాళ టిఆర్ఎస్ నాయకులు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ వారికి రేవంత్ అన్న ముఖ్యమంత్రి మీద మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఆ రోజు పది సార్లు పద్నాలుగులో ఇచ్చిన హామీలు, పద్దెనిమిదిలో ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చలే. మరి తలకాయ ఎడబెట్టుకుంటారు? ముఖ్యమంత్రి గారిని అడిగే అర్హత లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, నేను మన ముఖ్యమంత్రి అన్నను రేవంత్ అన్నను కొంపల్లి మున్సిపాలిటీ కన్నా ప్రత్యేకంగా ఒక ఇరవై ఐదు కోట్లు మీరు శాంక్షన్ చేయించాలని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళ తరఫున, అదేవిధంగా దుండిగల్ మున్సిపాలిటీలో కూడా ఒక ఇరవై ఐదు కోట్లు, నిజాంపేట్ కార్పొరేషన్ లో కూడా మరి గతంలో ఫండ్స్ లేవని చెప్పారు, వాళ్ళకు కూడా ఒక ఇరవై ఐదు కోట్లు మీరు ప్రత్యేకంగా శాంక్షన్ చేయాలని చెప్తూ, ఇవాళ ఏ ఊపుతోనేది వచ్చిరో పదమూడు తారీఖు దాకా చెయ్యి గుర్తు మీద ఓటేసి రేవంత్ అన్న రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు అంటుండు, మన ఒక సీటు కూడా సునీతా మహేందర్ రెడ్డి గారిని ఢిల్లీకి పంపించాలని చెప్పి మరొకసారి కోరుతూ సెలవు తీసుకున్నా. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.